వీకెండ్ న్యూస్కి పునఃస్వాగతం. బందర్వానిపేట గ్రామానికి చెందిన మత్స్యకారుడు చేపల వేటకు సముద్రంలోకి వెళ్లి గల్లంతే మృతి చెందారు. మత్స్యకారుడు మృతి చెందిన విషయాన్ని తెలుసుకున్న మంత్రి అచ్చెన్నాయుడు మత్స్యశాఖ అధికారులతో మాట్లాడి సహాయ చర్యలు చేపట్టాలని ఆదేశించారు. గారమండలం బందరవానిపేటకు చెందిన మత్స్యకారుడు బడి గజేంద్ర సముద్రంలో వేటకు వెళ్లి మృతి చెందిన ఘటనపై రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు సంతాపం వ్యక్తం చేశారు. ఘటన వివరాలు మత్స్యశాఖ అధికారుల ద్వారా తెలుసుకున్న ఆయన మృతుడి కుటుంబానికి ప్రభుత్వం అండగా ఉంటుందని హామీ ఇచ్చారు. భవిష్యత్తులో ఇలాంటి ప్రమాదాలు నివారించేందుకు మత్స్యకారులకు అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలని అధికారులను ఆదేశించారు. బందరవానిపేట మత్స్యకారుని కుటుంబానికి పది లక్షల రూపాయల ఎక్స్గ్రేషియాను ప్రభుత్వం ప్రకటించింది. రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు చొరవతో ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. గారమండలం బందరవానిపేటకు చెందిన మత్స్యకారుడు బడి గజేంద్ర మృతి చెందడంతో ఆయన కుటుంబానికి కూటమి ప్రభుత్వం అండగా నిలిచింది. రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు ప్రత్యేక చొరవతో ప్రభుత్వం పది లక్షల రూపాయల పరిహారం ప్రకటించింది. పరిహారంలో ప్రభుత్వం నుంచి ఐదు లక్షలు, మత్స్యశాఖ నుంచి ఐదు లక్షలు మంజూరు చేయనున్నట్లు మంత్రి తెలిపారు. సముద్రంలో వేటకు వెళ్లే మత్స్యకారులు తప్పనిసరిగా భద్రతా చర్యలు తీసుకోవాలని, ఈ విషయంపై అవగాహన కార్యక్రమాలు చేపట్టాలని మత్స్యశాఖ అధికారులను ఆయన ఆదేశించారు. కుటుంబంలో పెద్ద దిక్కును కోల్పోయి దుఃఖంలో ఉన్న కుటుంబానికి ప్రభుత్వం అండగా నిలిచి భరోసా ఇచ్చిందన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వెంటనే స్పందించి సాయం మంజూరు చేయడం వల్ల మృతుడి కుటుంబానికి తక్షణ భరోసా లభించిందని మంత్రి అచ్చెన్నాయుడు తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడును ఎచ్చెర్ల శాసనసభ్యులు నడికుదిటి ఈశ్వరరావు కలుసుకొని పలు సమస్యలు తన నియోజకవర్గంలోని పరిష్కరించాలని కోరుతూ వినతిని అందజేశారు. ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఇరవై లక్షల రూపాయలు మంజూరైనట్లు ఎమ్మెల్యే తెలిపారు. ఎచ్చెర్ల శాసనసభ్యులు నడికుదిటి ఈశ్వరరావు మంగళవారం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడిని మర్యాదపూర్వకంగా కలుసుకొని నియోజకవర్గ అభివృద్ధికి సంబంధించిన పలు అంశాలను ఆయన దృష్టికి తీసుకెళ్లారు. ఈ సందర్భంగా మడ్డువలస రెండవ దశ పనులు, తోటపల్లి కాలువ రెండవ దశ పనులకు నిధులు మంజూరు చేయాలని అభ్యర్థించగా ముఖ్యమంత్రి తక్షణమే స్పందించి నిధులు మంజూరు చేస్తామని హామీ ఇచ్చారు. ఎచ్చెర్లలో నైపుణ్యాభివృద్ధి కేంద్రం స్థాపనకు సంబంధించి ప్రతిపాదనపై ముఖ్యమంత్రి సానుకూలంగా స్పందించి వెంటనే పనులు ప్రారంభించేందుకు అధికారులను ఆదేశించారు. ముఖ్యమంత్రి సహాయ నిధి కింద నియోజకవర్గానికి ఇరవై లక్షల రూపాయల విలువైన చెక్కులను మంజూరు చేశారు. ప్రజల సమస్యల పరిష్కారంలో ఎమ్మెల్యే చూపిస్తున్న చొరవను ముఖ్యమంత్రి ప్రశంసించారు. దేవాలయాలు ఆధ్యాత్మిక సంపదలుగా విరజిల్లేందుకు ప్రత్యేక చర్యలు చేపడుతున్నామని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి రామనారాయణ రెడ్డి అన్నారు. జిల్లా పర్యటనకు శుక్రవారం విచ్చేసిన ఆయన ప్రసిద్ధ ఆలయాలు అరసవల్లి, శ్రీకూర్మం స్థానిక ఎమ్మెల్యే గొండు శంకర్తో కలిసి సందర్శించారు.
రాష్ట్రంలో ఆలయాల పునర్నిర్మాణం చేపడుతున్నట్లు రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి వెల్లడించారు. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొనడానికి జిల్లాకు విచ్చేసిన ఆయన ముందుగా అరసవల్లి సూర్యనారాయణ స్వామివారిని, శ్రీకూర్మంలో ఉన్న శ్రీకూర్మనాథ స్వామివారిని స్థానిక శాసనసభ్యులు గొండు శంకర్తో కలిసి దర్శించుకుని వేద పండితుల ఆశీర్వచనాలు అందుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల అనంతరం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదట అమలు చేసింది ఎన్టీఆర్ భరోసా నెల నెలా ఇచ్చే వివిధ రకాల పింఛన్లు ప్రతి నెల ఒకటో తేదీ నాటికి ఇస్తున్నామని, ఒకవేళ ఒకటో తేదీ సెలవు దినమైతే ముందు రోజే పింఛన్లు సచివాలయ సిబ్బంది ద్వారా, ఉద్యోగుల ద్వారా అందిస్తున్నట్లు వివరించారు. గతంలో గ్యాస్ స్టవ్లు మహిళలకు అందించగా ప్రస్తుతం దీపం పథకం ద్వారా రెండు గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నామని పేర్కొన్నారు. తల్లికి వందనం కింద ఒకే ఇంట్లో ఎంతమంది ఉంటే అందరికీ వర్తింపజేసి వారి బ్యాంక్ ఖాతాలకు నగదు జమ చేస్తున్నట్లు తెలిపారు. భారతదేశానికి మహిళలకు స్వాతంత్ర్యం వచ్చిన తరువాత ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, జిల్లాలో ఎక్కడికైనా వెళ్ళవచ్చన్నారు. రైతులకు అన్నదాత సుఖీభవ కేంద్రం ప్రభుత్వం మూడు విడతల్లో ఒక్కొక్క రైతుకు ఆరు వేల రూపాయలు ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలతో మొత్తం రైతుకు ఇరవై వేల రూపాయలు ఏడాదికి చొప్పున మూడు విడతలుగా ఇవ్వడం జరుగుతుందన్నారు. ఈ నెల నుంచి అమలు చేయడం జరుగుతోందని అన్నారు. రైతుల జాబితా ఇప్పటికే సేకరించినట్లు తెలిపారు. రైతులకు పాస్ పుస్తకాలు, రాజముద్రతో ఉన్న పుస్తకాలను భూమి ఎవరిదైతే వారి పేరునే పాస్ పుస్తకాలు రైతులకు అందజేస్తున్నట్లు వివరించారు. తొలి కేబినెట్ సమావేశంలోనే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేసినట్లు తెలిపారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలే కాకుండా హామీలు ఇవ్వనివి కూడా అమలు చేస్తున్నట్లు పేర్కొన్నారు. కార్యక్రమంలో పాల్గొనడానికి సుదూర ప్రాంతం నుంచి srikakulam నియోజకవర్గంలో శాసనసభ్యులు గొండు శంకర్తో పాల్గొంటున్నట్లు తెలిపారు. ఒక్కరోజే డెబ్బై ఆరు వేల కోట్ల రూపాయలతో విశాఖలో పరిశ్రమలు నెలకొల్పడానికి ప్రభుత్వం ఒప్పందం చేసుకున్నట్లు తెలిపారు. ఒక సంవత్సరంలోనే రాష్ట్రంలో తొమ్మిది వేల తొంభై ఎనిమిది ఆలయాలకు ఏడు వందల డెబ్బై రెండు కోట్లతో పునర్నిర్మాణం చేయనున్నట్లు వివరించారు. ఐదు వేల ఐదు వందల ఇరవై మూడు ధూపదీప నైవేద్యాలకి పదివేల రూపాయల చొప్పున ఇస్తున్నట్లు చెప్పారు. అరవై ఆరు పాయింట్ రెండు ఏడు కోట్ల రూపాయలు ఖర్చు అవుతున్నట్లు అన్నారు. srikakulam జిల్లాతో పాటు నియోజకవర్గంలో ధూపదీప నైవేద్యాల కింద కొత్తగా ఐదు చేర్చినట్లు తెలిపారు. పునర్నిర్మాణం కింద మూడు ఆలయాలు ఉన్నాయని వీటికి ఐదు కోట్ల రూపాయలు మంజూరు చేసినట్లు తెలిపారు. ఆధ్యాత్మిక పరంగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నారు. జిల్లాలో పునర్నిర్మాణానికి కోటి తొంభై ఆరు లక్షలు ఇచ్చి ప్రారంభించినట్లు తెలిపారు. ఇరవై కొత్త పనులకు పన్నెండు పాయింట్ ఏడు ఐదు కోట్లు మంజూరు చేయడమైందని, ధూపదీప నైవేద్యాలకు నూట యాభై ఏడు ఆలయాల్లో పదివేలు చొప్పున ఇవ్వడం జరిగిందన్నారు. srikakulam నియోజకవర్గంలో వృద్ధాప్య పింఛన్లు కలిపి పదహారు వేల నూట యాభై ఒకటి, వితంతు, వికలాంగ, చేనేత, మత్స్యకార, గీత కార్మికులు, అభయహస్తం, ఒంటరి మహిళ తదితరమైనవి ముప్పై మూడు వేల ఏడు వందల మూడు పంపిణీ చేసినట్లు వివరించారు. శ్రీకూర్మంలో ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా డైరెక్టర్తో పునర్నిర్మాణంపై మాట్లాడమని, వారం వారం పది రోజుల్లో పరిశీలిస్తామని చెప్పినట్లు తెలిపారు. అరసవిల్లి శ్రీకూర్మనాథుని ఆలయాలను భావితరాలకు అందించేందుకు ఇప్పటికే తగు చర్యలు చేపడుతున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో అరసవల్లి దేవస్థానం D C K N V Prasad, Visakhapatnam D C Sujatha, Simhachalam regional joint commissioner Trinatha, Kanaka Mahalakshmi దేవస్థానం ఈవో శోభరాణి, గార్ తహసీల్దార్ చక్రవర్తి తదితరులు పాల్గొన్నారు.
స్వర్ణాంధ్ర సాధనలో జిల్లా కలెక్టర్లు ప్రత్యేక చొరవ చూపి ప్రభుత్వ లక్ష్యాలు పూర్తి చేసేందుకు వేగం పెంచాలని చీఫ్ సెక్రటరీ విజయానంద్ ఆదేశించారు. ఈ మేరకు కలెక్టర్లు, జాయింట్ కలెక్టర్లతో ఆయన వీడియో కాన్ఫరెన్స్ శుక్రవారం నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వం సిద్ధం చేసిన స్వర్ణాంధ్ర లక్ష్యాలు సాధన దిశగా అధికారులు మరింత చురుగ్గా పనిచేయాలని రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ అధికారులను ఆదేశించారు. పీ ఫోర్ యాప్ వినియోగం, బంగారు కుటుంబాల గుర్తింపు, మార్గదర్శకుల ఎంపిక, ఆర్టీజీఎస్ సేవలు, గ్యాస్ విద్యుత్ పంపిణీ వ్యవస్థలో ఉన్న సమస్యలు వంటి అంశాలపై ఆయన గురువారం సాయంత్రం వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్ష నిర్వహించారు. ఏపీ సచివాలయంలోని సిఎస్ కాన్ఫరెన్స్ హాల్ నుంచి జరిగిన సమీక్షలో srikakulam కలెక్టర్ కార్యాలయం నుంచి జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ జిల్లా ఉన్నతాధికారులతో కలిసి హాజరయ్యారు. ఈ సందర్భంగా జిల్లాలో చేపడుతున్న చర్యలను, వివరాలను కలెక్టర్ సీఎస్కు వివరించారు. ప్రజల సమస్యలు పరిష్కరించడంలో సానుకూల దృక్పథంతో వ్యవహరించాలని సీఎస్ స్పష్టం చేశారు. డాక్యుమెంట్ల అప్లోడ్ ప్రక్రియను వేగవంతం చేయడంపై, గృహ నిర్మాణం, ఇసుక సరఫరా తదితర అంశాలపై స్పష్టమైన మార్గదర్శకాలు ఇచ్చారు. Joint collector Farman Ahmed Khan, assistant collector Donaka Prithviraj Kumar, D R O Venkateswararao, C P O Prasannalakshmi తదితరులు పాల్గొన్నారు. పేదరికం లేని సమాజం నిర్మాణమే లక్ష్యంగా ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నానికి జిల్లా యంత్రాంగం కూడా కృషి చేయాలని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. జిల్లా కలెక్టర్లు, జాయింట్ కలెక్టర్లతో పీ ఫోర్ బంగారు కుటుంబాల దత్తత కార్యక్రమంపై అమరావతిలో శనివారం జరిగిన కార్యక్రమంలో ఆయన సమీక్షించారు. రాష్ట్రంలో పీ ఫోర్ కార్యక్రమాన్ని ప్రజా ఉద్యమంలో తీర్చిదిద్దుతున్నామని, బంగారు కుటుంబాలను మార్గదర్శుల మద్దతుతో ఎదిగించే విధంగా చర్యలు చేపడుతున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. రాష్ట్ర సచివాలయంలో జీరో పావర్టీ పీ ఫోర్పై నిర్వహించిన సమీక్షా సమావేశంలో ఆయన మాట్లాడారు. జిల్లాల కలెక్టర్లు, జాయింట్ కలెక్టర్లు పాల్గొన్న ఈ సమావేశానికి srikakulam నుంచి కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్, జేసీ ఫర్మన్ అహ్మద్ ఖాన్ హాజరయ్యారు. ఈ సందర్భంగా సీఎం అధికారులకు పలు సూచనలు చేశారు. పీ ఫోర్ అనేది కూటమి ప్రభుత్వ ధ్యేయం, పేదల సాధికారతే లక్ష్యం. గ్రామాన్ని యూనిట్గా తీసుకుని ఆ గ్రామానికి చెందిన పారిశ్రామికవేత్తలు, ఎన్ఆర్ఐలు బంగారు కుటుంబాలను దత్తత తీసుకోవాలి. ఆగస్టు పదిలోపు సర్వే పూర్తవ్వాలి. పదిహేను నాటికి పదిహేను లక్షల బంగారు కుటుంబాలను మార్గదర్శులు దత్తత తీసుకునేలా చర్యలు తీసుకోండని సీఎం ఆదేశించారు. తాను స్వయంగా రెండు వందల యాభై కుటుంబాలను బంగ్ దత్తత తీసుకున్నట్లు వెల్లడించారు. ఇది తన నుంచే ప్రారంభమవుతుందని, పది పాయింట్ల సర్వే, వంద పదాల వర్ణనతో ప్రతి కుటుంబ అభివృద్ధిపై రాత రూపంలో సమాచారం సేకరించాలని అన్నారు. వీటిపై విజన్ డాక్యుమెంట్ రూపొందిస్తామని తెలిపారు. జిల్లా నుంచి పలువురు ఎమ్మెల్యేలు ఈ సమీక్షలో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ముఖ్యమంత్రితో తమ అభిప్రాయాలను పంచుకున్నారు. ఎచ్చెర్ల ఎమ్మెల్యే నడుకుదిటి ఈశ్వరరావు మాట్లాడుతూ స్మార్ట్ విలేజ్ కాన్సెప్ట్ రోజులు గుర్తొస్తున్నాయని, ఆ రోజుల్లో గ్రామ పంచాయతీ అవార్డు పొందిందని, జన్మభూమి కార్యక్రమంలో భాగంగా మంచి పనులు చేశామని, ఇప్పుడు పీ ఫోర్ కూడా పెద్ద అవకాశమని, సీఎం లాంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నాయకత్వం దొరకడం అదృష్టమని అన్నారు.
నర్సన్నపేట ఎమ్మెల్యే రమణమూర్తి వెల్లడిస్తూ ఇప్పటి వరకు తమ నియోజకవర్గంలో ఐదు వందల పద్దెనిమిది మంది మార్గదర్శులు, పదిహేను వేలు బంగారు కుటుంబాలను గుర్తించామన్నారు. మార్గదర్శులు డేటా సేకరించొద్దని కోరుతున్నారు, వాటిని పరిష్కరించాలని అన్నారు. పలాస శాసనసభ్యురాలు గౌతు శిరీష మాట్లాడుతూ జిల్లా నుంచి బయటకు వెళ్లి గుజరాత్, అండమాన్ లాంటి రాష్ట్రాల్లో స్థిరపడిన వారిని సంప్రదించామని, సొంత ఊరికి మేలు చేయాలనే తపంతో వారు ముందుకు వస్తున్నారని అన్నారు. వారిని ఈ కార్యక్రమంలో భాగస్వాములు చేసుకుంటామని అన్నారు. సమావేశంలో assistant collector Donaka Prithviraj Kumar, chief planning అధికారి Prasanna Lakshmi, I C T S P D B Shantisri తదితరులు పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వం విజయంలో కీలక పాత్ర వహించిన మహిళలకు ఇచ్చిన ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం హామీ అమలు కోసం కసరత్తు దాదాపు పూర్తయింది. ఆగస్టు పదిహేనవ తేదీ నుంచి ఆర్టీసీ బస్సులు మహిళలు తమ జిల్లాల పరిధిలో ఉచితంగా ప్రయాణించే అవకాశాన్ని ప్రభుత్వం కల్పించనున్నట్లు తెలుస్తోంది. ఈ క్రమంలో జిల్లాలో ఆర్టీసీ బస్సులో ప్రయాణిస్తున్న మహిళలతో పాటు అందుబాటులో ఉన్న బస్సులతో ఈ పథకం అమలు పరిస్థితిపై జేకేసీ వీకెండ్ ప్రత్యేక కథనం.
కూటమి ప్రభుత్వం మహిళలకు ఎన్నికల వేళ ఇచ్చిన ప్రధానమైన హామీ ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణం. సార్వత్రిక ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం విజయ శంఖారావం మోగించిన క్రమంలో సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా ప్రభుత్వ పెద్దలు ఒక్కొక్కటి అమలు చేస్తున్నారు. ఈ క్రమంలో ఆగస్టు పదిహేనవ తేదీ నుంచి మహిళలకు ఆర్టీసీ ద్వారా ఉచిత బస్సు ప్రయాణం అమలు చేసేందుకు కసరత్తు వేగవంతమైంది. తెలంగాణతో పాటు కర్ణాటక రాష్ట్రాల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని అమలు చేస్తున్న తీరును మన రాష్ట్ర అధికారులు ఆయా రాష్ట్రాల్లో పర్యటించి పథకం అమల్లో ఉండే లాభ నష్టాలతో పాటు కావలసిన బస్ సర్వీసులు తదితర అంశాలపై సమగ్ర నివేదిక రూపొందించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు సమర్పించారు. ఈ క్రమంలో ఆగస్టు పదిహేనవ తేదీ నుంచి మహిళలకు ఆర్టీసీ సర్వీసులో ఉచిత బస్సు ప్రయాణం జరిపేలా నిర్ణయం తీసుకున్నట్లు మంత్రి అచ్చెన్నాయుడు ఇటీవల సభల్లో తెలిపారు. అయితే ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం కేవలం జిల్లా వరకు మాత్రమే పరిమితం చేస్తారని ఆర్టీసీ వర్గాలు చెబుతున్నాయి. జిల్లా పరిధిలో నాలుగు ఆర్టీసీ డిపోలు ఉన్నాయి. సుమారు మూడు వందల ఇరవై ఐదు బస్సులు నిత్యం తిరుగుతూ ప్రయాణికులకు సేవలు అందిస్తున్నాయి. అందులో ఆర్టీసీకి చెందిన కొన్ని బస్సులు, ఆర్టీసీ ద్వారా అద్దెకు తీసుకుని నడుపుతున్న బస్సులు మరికొన్ని ఉన్నాయి. ప్రతిరోజు సుమారు ఎనభై ఐదు వేల మంది ప్రయాణికులు ఆర్టీసీ సేవలు వినియోగించుకుంటూ తమ గమ్యస్థానాలకు చేరుతున్నారు. ఇందులో సుమారు ముప్పై వేల మంది మహిళలు ప్రతిరోజు ప్రయాణిస్తున్నట్లు ఆర్టీసీ వర్గాల నివేదిక స్పష్టం చేస్తోంది. ఈ క్రమంలో ఉచిత బస్సు ప్రయాణం పథకం అమలు జరిగితే మహిళలు ప్రయాణించే సంఖ్య రెండు రెట్లు పెరుగుతుందనే అంచనాలు అటు ప్రభుత్వం ఇటు ఆర్టీసీ వర్గాల్లోనూ ఉన్నాయి. పథకం అమలు జరపడానికి ముందే ప్రతి జిల్లాలోని ఆర్టీసీ బస్సుల సంఖ్య మరికొంచెం పెంచేందుకు యంత్రాంగం చర్యలు చేపడుతోంది. జిల్లాలో ఆర్టీసీ బస్సుల పరిస్థితి పరిశీలిస్తే సంస్థ ద్వారా నిర్వహిస్తున్న బస్సులు తరచూ రిపేర్లకు గురి కావడం ఇటీవల పెరిగింది. అలా అని పథకం కోసం అద్దె బస్సులను ఆర్టీసీ నిర్వహిస్తే ఆర్థిక భారం మరింతగా పెరిగిపోతోంది. ఇప్పుడున్న బస్సుల కన్నా తప్పనిసరిగా మరికొన్ని బస్సులు నడపాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు అమలు చేసినప్పుడు వారి సంఖ్య రెట్టింపు అవడం తెలంగాణ, కర్ణాటకలో నివేదికలు స్పష్టం చేస్తున్నాయి. ఆర్టీసీలో మహిళలు ఎక్కువగా ఉదయం ఏడు గంటల నుంచి పది గంటలు, సాయంత్రం నాలుగు నుంచి ఏడు గంటల సమయంలో ఇతర ప్రాంతాల నుంచి తమ పనులు, విధులు ముగించుకొని ఎక్కువగా ప్రయాణిస్తున్నారని ఆర్టీసీ వర్గాలు అంచనాకు వచ్చాయి. రిపేర్లతో పాటు డొక్కు బస్సులు ఈ పథకంలో వినియోగించకూడదని ప్రాథమిక నిర్ణయం మేరకు జిల్లా ఆర్టీసీ అధికారులు పెద్ద కసరత్తు చేయాల్సి వస్తోంది. బస్సుల్లో ప్రయాణించే మహిళలు తప్పనిసరిగా ఆధార్ కార్డును తెచ్చుకోవాల్సి ఉంటుంది. జీరో టికెట్ను ప్రయాణికులకు ఇవ్వడం ద్వారా ప్రతిరోజు ఎంతమంది మహిళలు ఉచితంగా ప్రయాణిస్తున్నారని లెక్క తెలుస్తుంది. తద్వారా పథకం అమల్లో లోటుపాట్లు సరిచేసుకుంటూ మరింత సమర్థవంతంగా అమలు చేసేందుకు అవకాశం ఉంటుందని ప్రభుత్వ పెద్దలు భావిస్తున్నారు. ఇక ఈ ఉచిత ప్రయాణం ద్వారా ఆర్టీసీ ఆదాయానికి జరిగే నష్టాన్ని ప్రభుత్వమే ప్రతి నెల భరించేలా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేతృత్వంలో ప్రత్యేక ఆర్థిక బృందం చేసి నివేదిక ఇచ్చింది. ఈ నేపథ్యంలో మహిళలు ఆర్టీసీ ఉచిత బస్సు ప్రయాణం కోసం ఎక్కువగా ఎదురు చూస్తున్న పరిస్థితి ఉంది. మరోవైపు ప్రతిపక్షాలు కూడా సూపర్ సిక్స్ పథకంలో ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు కేవలం జిల్లా వరకే కాకుండా రాష్ట్రమంతా ఉచితంగా పర్యటించే అవకాశం ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాయి. మొత్తం మీద కూటమి ప్రభుత్వం మహిళలకు ఇచ్చే కీలకమైన మరో హామీని మరికొన్ని రోజుల్లో అమలు చేసేందుకు ఏర్పాట్లు శరవేగంగా జరుగుతున్నాయి. ఇది ఈ వారం జేకేసీ వీకెండ్ కథనం.
ఇది ఈ వారం జేకేసీ వీకెండ్ న్యూస్. వచ్చే వారం మరో జేకేసీ వీకెండ్ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.
Please subscribe, like, share and comment on J K C Media.